అందరికీ నమస్తే అండి. చాలామంది అవసరాల కోసం కొన్ని అప్పులు అయితే చేస్తూ ఉంటారు కదా. కొంతమందికి రొటేషన్ అనేది జరగదనమాట. ఫ్యామిలీలో అప్పులు చేయడం అనేది కామన్ అండి ప్రతి ఇంట్లో. సో ఇప్పుడు ఏంటంటే మరి అప్పులు చేస్తే మరి అంటే ఏ ఏ వస్తువులు ఎక్కడ ఉండాలి, ఏంటి అసలు వాస్తు చిట్కాలు ఏంటి అనేది నేను ఈ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేయబోతున్నానండి. దానికోసం మనం కొన్ని పరిహారాలు చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే డైలీ వీడియోస్ కూడా మీకు అన్ని నోటిఫికేషన్లు అయితే అందుతాయి అన్నమాట. మరి చేయాల్సిన పరిహారాలు ఏంటో ఇప్పుడైతే మనం చూసేద్దామండి. మరి మనం ఇంట్లో ఎంత కష్టపడినా కూడా రూపాయి రూపాయి కూడా మిగలడం అనేది కొంతమందికి ఉండదన్నమాట. సో ఉన్న అప్పులు తీర్చలేకపోతున్నారు, కొత్త అప్పులు అవుతున్నాయి. సో ఎంతో కష్టపడి సంపాదించిన మొత్తం కూడా మీ చేతికి రాకుండా పోతుంది. అయితే ఇంట్లో ఏదైనా వాస్తు దోషం ఉందా లేదంటే ఇంకేదైనా సమస్య ఉందా అని మనకి తెలిసి తెలియక చేసే పనుల వల్ల కూడా ఒక్కొక్కసారి వాస్తు దోషాలు అనేవి కలుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే కొన్ని వస్తువులు ఎక్కడెక్కడ పెడుతున్నాము ఏంటి అని చెప్పి మనం దానివల్ల కూడా చేసే మిస్టేక్స్ వల్ల కొన్ని అంటే అప్పుల పాలవుతూ ఉంటాం అనమాట. సో ఇంకా అలాంటి వారు అప్పుల బాధలు తీరాలంటే సో ఏం చేయాలి? మనం పొద్దున్న అయితే మార్నింగ్ పూట అయితే లెగుస్తూ ఉంటాం కదా. సో ఉదయం లేచిన దగ్గర నుంచి అంటే మార్నింగ్ లేచిన వెంటనే రెండు అరచేతులు దగ్గరగా చేసి చేతులను కళ్ళకు అద్దుకొని అరచేతులను చూసినట్లయితే విష్ణు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు లభిస్తుందట. సో ధన నష్టం జరగకుండా ఉంటుందని చెబుతున్నారండి మన నిపుణులు అయితే. ఒక పీచు తీసిన కొబ్బరికాయనైతే తీసుకోండి. దానికైతే కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా అయితే దేవుడికి అంటే లక్ష్మీదేవికి అనమాట మొక్కి అప్పుల బాధలు తీరాలని కోరుకొని పారే నీళ్ళల్లో కొబ్బరికాయ అనేది మనం జార విడిస్తే ఖచ్చితంగా అనుకున్న కోరికలు తీరుతాయండి. సో మనకి బయట కూడా చాలామంది చేస్తూ ఉంటారు. సో దేవుడి మీద ఉన్న నమ్మకంతో సో అవి అయితే ఖచ్చితంగా అయితే ఫలిస్తాయండి. మనం ఏదైనా దేవుడి మీద ఉన్న నమ్మకంతో అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. సో దానివల్ల మన అప్పుల బారి నుంచి బయటపడవచ్చండి. సో ఇంకో పారిదోషక చిట్కా ఏంటనేది తెలుసుకుందాం. మరి ప్రతిరోజు ఈవినింగ్ టైంలో అనమాట, అంటే ప్రతి ఇంట్లో ప్రతిరోజు కూడా సాయంత్రం పూట సాంబ్రాణితో ధూపం వేయడం వల్ల అప్పుల బాధలు తీరుతాయని, చీమలకు చక్కెర వేయడం వల్ల సంపాదనలో స్థిరత్వం ఉంటుందని, వ్యాపారాలు లాభసాటిగా మారతాయని చెబుతున్నారనమాట. ఇవి అప్పుల బాధలు తీరేందుకు కొన్ని వాస్తు చిట్కాలు మాత్రమేనండి. మరి ఇంకో చిట్కా ఏంటంటే ప్రతి బుధవారం కూడాను చిన్న చిన్న రెండు ఖాళీ కుండల్లో కర్పూరం వెలిగించి పారుతున్న నీటిలో వదిలేస్తే అప్పుల బాధలు తీరుతాయని, అలాగే ఇలా 6 వారాల పాటు చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెబుతున్నారు. సో ఏంటంటే ప్రతి బుధవారం పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిదని, మనం అలా చేయడం వల్ల దీనివల్ల కూడా రుణ బాధలు తీరుతాయని కూడా చెబుతున్నారండి. సో ఇవేంటంటే ఖచ్చితంగా మన దేవుడి మీద ఉన్న నమ్మకంతో ఈ నియమాలన్నీ పాటిస్తే అప్పుల బాధ నుంచి మనం విముక్తి చెందుతాం అన్నమాట. సో.
మరి ఏంటంటే అప్పుల బాధలు తీరి మనం సంపాదించిన డబ్బు నిలకడగా ఉండాలి అంటే కొన్ని వాస్తు పరిహారాలు చేయాలి కదండి. సో మరి అవన్నీ చేస్తే ఖచ్చితంగా అయితే మనకి అప్పుల బాధ నుంచి విముక్తి చెందుతాము. సో వాస్తు శాస్త్ర నిపుణులు అయితే మనకి ఈ విధంగా అయితే చెప్తున్నారండి. లక్ష్మీదేవికి ప్రతిరోజు నేతితో దీపం పెడితే డబ్బు సమస్యలు తొలగిపోతాయండి. సో అప్పుల బాధలు తీరుతాయని చెబుతున్నారనమాట. అంతేకాదు ఇంకేంటంటే పసుపు ఒత్తులతో 5 గురువారాలు ఆవు నెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధారా స్తోత్రాన్ని చదివిన అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుందని చెబుతున్నారు. మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని మంచి టాపిక్తో అయితే మళ్ళీ వద్దామండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.